భారత్ యూరోపియన్ యూనియన్ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం వినియోగదారుల ఖర్చులు, మార్కెట్ ప్రవేశాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది? అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ దశలో భారత్ మరియు యూరోపియన్ యూనియన్ మధ్య స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంపై ప్రకటనకు ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఇదే సమయంలో ఉన్నత స్థాయి సమావేశాల సందర్భంగా ఈ ప్రకటన వెలువడే అవకాశం ఉందని అధికార వర్గాలు తెలిపాయి. ఈ పరిణామం ప్రస్తుతం భారత్ యూరోప్లోని కంపెనీలు మరియు వినియోగదారుల ఖర్చులను నేరుగా ప్రభావితం చేస్తుంది. ఈ ప్రకటనకు దారితీసే క్రమంలో ఇరుపక్షాల మధ్య కొనసాగుతున్న స్వేచ్ఛ వాణిజ్య చర్చలు ఇప్పుడు నిర్ణయ దశకు చేరుకున్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా ఇరుపక్షాలు టారిఫ్ తగ్గింపులు మరియు మార్కెట్ ప్రవేశ నిబంధనలపై చర్చలు కొనసాగించాయి. అదే సమయంలో ఈ చర్చల్లో నియంత్రణ సర్దుబాట్ల అంశం కూడా భాగమైంది. ఈ ప్రక్రియలో యూరోపియన్ కంపెనీలకు భారత మార్కెట్లోని ప్రవేశాన్ని సులభం చేయడంపై దృష్టి పెట్టారు. అలాగే భారత ఉత్పత్తులకు యూరోప్లోని సుంకాల భారాన్ని తగ్గించే అంశాన్ని పరిశీలించారు. ఈ నేపథ్యంలో రాబోయే వాణిజ్య ఒప్పందంలో భాగంగా యూరోపియన్ వాహనాలపై భారత్ విధిస్తున్న దిగుమతి సుంకాలను 40%కి తగ్గించే ప్రతిపాదనపై చర్చలు జరుగుతున్నట్లు రిపోర్టర్లు సూచిస్తున్నాయి. ఈ క్రమంలో వస్త్రాలు, ఫుట్వేర్, వాహనాలు, మద్యం వంటి రంగాల్లో దిగుమతి సుంకాలపై ప్రతిపాదనలు చర్చల్లో ఉన్నట్లు రిపోర్టులు సూచిస్తున్నాయి. దీనివల్ల ఇరువైపులా వ్యాపారాలు మరియు వాణిజ్య ప్రవాహాలపై ప్రత్యక్ష ప్రభావం పడే పరిస్థితి ఏర్పడుతోంది. అయితే అమలు కాలపరిమితి, మినహాయింపులు, దశలవారీగా సర్దుబాట్లపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఈ దశలో అధికారులు ఏ రంగంలో తుది నిర్ణయాలు అవసరమో పరిశీలిస్తున్నారు. స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందానికి సంబంధించిన రాజకీయ సమన్వయం భారత్ యూరోపియన్ యూనియన్ మధ్య కొనసాగుతుంది. వాహనాల దిగుమతులపై సుంకాల తగ్గింపు అంశం అధికారిక ప్రకటనలో ఉంటుందా అన్న విషయాన్ని మార్కెట్లు గమనిస్తున్నాయి. ఈ ఒప్పందం వల్ల ఏ రంగాలపై తక్షణ ప్రభావం చూపించవచ్చో పరిశ్రమలు పరిశీలిస్తున్నాయి. యూరోపియన్ అధికార వర్గాల ప్రకారం ఈ ఒప్పందం భారత్ మార్కెట్కు ప్రవేశానికి సంబంధించిన నియమాల్లో మార్పులు తీసుకురావచ్చు అన్న అంచనా ఉంది. అయితే తుది ప్రకటన వెలువడే వరకు అమలు విధానం, దశలవారీ మార్పులపై స్పష్టత లేదు. అందుకే ప్రభుత్వం మరియు మార్కెట్ల ప్రకటనలో వచ్చే స్పష్టమైన నిర్ణయాలపై దృష్టి కేంద్రీకరిస్తుంది. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.